చంద్రబాబుకి జగన్కి తేడా ఏంటంటే ఏమంటారు?
అన్న ప్రజల మనిషి అన్న జగన్మోహన్ రెడ్డి, ప్రజల కోసం బతికే మనిషి. చంద్రబాబు దోసుకుంటాం ప్యాకేజీ బాబులు వీళ్ళంతా. మేము ఎన్ని ప్రభుత్వాలు చూసాం కానీ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వమే చూస్తున్నాం.
ఏంటి అప్పుడే 18 ఏళ్ళకి
ఏ గవర్నమెంట్ లేదు, దోసుకుంటామే కదన్న, పేదవాడి దగ్గర కదా వీళ్ళంతా.
సంక్షేమం ఇస్తున్నారట కదా.
ఏమిస్తున్నారు? రమ్మనండి చంద్రబాబుని, ఎప్పుడేం పెట్టండి రమ్మనండి, కూర్చుందాం రమ్మనండి. అక్కడ కూర్చొని ఏసీలో మాట్లాడతాం కాదు. జగన్మోహన్ రెడ్డి పొద్దున్నే 9 నుంచి జనం కోసం బతుకుతున్నాడు. ఆ నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మేము గెలిపించుకుంటాం.
మొన్న ఎందుకని ఓడిపోయాడు?
పిఎంలు బ్యాలే పెట్టమనండి, గుడ్డురాజు పెట్టమనండి, నా వాళ్ళు పారిపోతారు అందరూ. గుడ్డది పెట్టమనండి. వీళ్ళందరూ కలిసి మోడీ వీళ్ళందరూ నాటకం ఆడి జగన్మోహన్ రెడ్డి ఉండటం చేశారు. ఈ జనం చూడండి, 40% ఉంది మాకు ఓట్ బ్యాంక్.
11 సీట్లేగా.
11 సీట్లే రేపు చూపిస్తాం. 11, 36, 39 ఒక సీటు వస్తుంది వాళ్ళకి చూపిస్తాం. చూపించే దమ్ముంది అది.
జగన్ అసెంబ్లీకి కూడా రావట్లేదు, భయపడుతున్నాడు.
ఈ వీళ్ళకి భయపడి కాదు, జగన్మోహన్ రెడ్డి జనం కోసం బతుకుతున్నారు. జనాల్లో తిరుగుతారు, అసెంబ్లీకి వెళ్ళి ఏం చేస్తారు? జనం కోసం బతుకుతున్నారు. ఏ నాయకుడైనా కానీ పొద్దున్న నుంచి 9 వరకు తిరిగే దమ్ముగల నాయకుడు ఉన్నారా ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ? జగన్మోహన్ రెడ్డి ఒకరే. ఒక గంట నుండి ఏసీలోకి పడుకునే వాళ్ళు వీళ్ళు. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు ప్రెస్ మీటింగ్లో, రమ్మనండి ఏ ఎమ్మెల్యేనైనా ఏ సీఎంనైనా.